రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. మరికొద్ది సేపట్లో జూలై ఆగస్ట్ పెరిగిన ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు కొత్త జీవో విడుదల కేవలం వీరికి మాత్రమే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది aasara pension వాహులకు వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించిన ముఖ్య సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి సమాచారం మీ ముందుకు తీసుకొని వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం, భాగమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో వరంగల్, ములుగు ఈ రెండు జిల్లాలలో విపరీతమైన వర్షాల ద్వారా అధికారులు కీలక సూచనలు చేయడం జరిగింది.
కొన్ని రోజులు జలపాతాలను సందర్శించడం లాంటిది చేయొద్దు. ఈ వరంగల్ ములుగు వారు అవసరమైతే వెంటనే సంబంధిత వాతావరణ శాఖకు ఫోన్ చేయాలని చెప్పింది. అదేవిధంగా హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, కామారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ లాంటి ప్రాంతాలకు ఈరోజు భారీ వర్ష సూచన అని సమాచారం. కావున ప్రతి ఒక్కరూ సంబంధిత అవసరాలకు అనుగుణంగానే బయటికి వెళ్ళాలని కీలక సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. చాలామంది దానికంటే ముందు ఈ జూలై నెల ఆసరా పెన్షన్లు ఎవరికైతే రాలేవో వారందరికీ రేపటి నుండి మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతుంది. ఆల్రెడీ ముప్పై మూడు జిల్లాల్లో దీనికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం అయితే పూర్తి ప్రారంభమైంది. ఇంకా పడని వారికి పడని జిల్లాలకు కూడా రేపటి నుండి మరికొద్ది సేపట్లోనే ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఆగస్టు నెల ఆసరా పెన్షన్లు మాత్రం నాలుగు వేల పదహారు ఆరు వేలు పదహారు రూపాయలు పెంచాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎన్నికల హామీలో భాగంగా రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలుగా, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలుగా మార్చాలని అనుకున్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని పెంపు పైన దృష్టి పెడుతున్నట్లు సమాచారం. దీనికోసం కొత్త జీవో విడుదల చేయాలని కూడా ఆలోచిస్తున్నట్లు ప్రాథమికంగా నిర్ధారించడం అయితే జరిగింది. అయితే ఎవరైతే fake Aadhaar card, fake ration card, fake Sadaram certificate సమర్పించి ఆసరా పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ రద్దు చేయాలని కూడా ప్రభుత్వం కీలకంగా సూచించడం అయితే జరుగుతుంది. మరి ఎవరైతే యాభై ఎనిమిది సంవత్సరాలు నిండి ఉండి నిజంగా ఆసరా పెన్షన్ల కోసం ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.